Hi friends, welcome to Pendem's Kitchen. Pendem's కిచెన్లో ఈరోజు వీడియోలో అస్సలు బియ్యం లేకుండా ప్రోటీన్ అండ్ ఫైబర్ రిచ్ జొన్న పిండితోటి సెట్ దోశల్ని ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. దోశ చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ఈ దోశల్ని బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే ఎప్పుడైనా ఉపవాసాలప్పుడు నైట్ డిన్నర్లోకైనా సరే హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ అలానే ఈ దోశలు వెయిట్ లాస్ కూడా చాలా చాలా ఉపయోగపడతాయి. సో ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ జొన్నపిండి సెట్ దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ జొన్నపిండి సెట్ దోశను ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెలోకి అరకప్పు మినపగుళ్ళను వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, అంటే చనాదాలు అంటారు కదా, వాటిని వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ మెంతులను కూడా వేసుకొని వీటిని శుభ్రంగా 2-3 సార్లు నీళ్ళతో కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా వంచేసి మళ్ళీ తిరిగి ఈ పప్పుల్లోకి మంచినీళ్ళను పోసుకొని వీటిని ఒక 4 నుంచి 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. సో నేను ఇక్కడ ఒక 5 గంటల సేపు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి మినప్పప్పు, పచ్చిశనగపప్పు అలాగే మెంతులు మూడు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి మనం నానబెట్టుకున్న పప్పుల్ని వేసుకోండి. తర్వాత ఈ మిక్సీ జార్లోకి ఒక కప్పు నీళ్ళని వేసుకొని ఈ మినప్పిండిని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెని తీసుకొని అందులోకి 1.5 కప్పుల జొన్న పిండిని వేసుకోండి. నేను ఇది నార్మల్గా మనకి సూపర్ మార్కెట్స్లో జోవర్ ఫ్లోర్ అని ప్యాకెట్స్ రూపంలో దొరుకుతుంది కదా, ఆ జొన్న పిండినే యూస్ చేస్తున్నాను అనమాట. ఇలా 1.5 కప్పుల జొన్న పిండిని వేసుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల నీళ్ళను పోసుకొని మీ చేత్తోనే ఈ పిండి అంతా కూడా చక్కగా నీళ్ళలో కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇక్కడ 2 కప్పుల నీళ్ళే సరిపోతాయని ఏమీ లేదు. ఈ జొన్న పిండి క్వాలిటీని బట్టి ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ కూడా పట్టొచ్చు. కాబట్టి పిండిని చూసుకుంటూ ఈ విధంగా నీళ్ళలో చక్కగా కలిసిపోయేటట్లుగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మినప్పిండి ఉంది కదా, ఆ మినప్పిండిని ఈ జొన్న పిండిలోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇప్పుడు కూడా మీ చేత్తోనే ఈ రెండు పిండిలు కూడా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకోవడం వల్లనే పిండి ఫర్మెంటేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. మీరు గరిటతో కలుపుకున్నారంటే మీకు ఫర్మెంటేషన్ అనేది అంత సరిగా జరగదు అండ్ దోశ కూడా అంత స్మూత్గా రాదనమాట. సో అందుకోసమని ఇలా చక్కగా చేత్తోనే బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని కనీసం ఒక 8 గంటల సేపు పులయపెట్టుకోవాలి. మీరు నైట్ పడుకోబోయే ముందు గ్రైండ్ చేసుకొని చక్కగా ఉదయాన్నే దోశలను వేసేసుకోవచ్చు. సో నేను కూడా ఇక్కడ నైట్ గ్రైండ్ చేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి పిండి అనేది చక్కగా పులిసింది.
ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. ఇలా ఉప్పుని వేసుకొని ఈ ఉప్పుని పిండిలో కలిసేటట్లుగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా ఉండాలి. గరిటె జారుగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా అలాగే మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా ఉండేటట్లుగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఒకవేళ అవసరమైతే కొద్దిగా నీళ్ళను కూడా వేసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. పెనం బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని 1 నుంచి 2 గరిటెల వరకు ఇలా పెనం మీద వేసుకొని కొద్దిగా లైట్గా మందంగా స్ప్రెడ్ చేసుకోవాలి. అంటే మనం సెట్ దోశ అంటే మందంగా ఉంటుంది కదా, సో అందుకోసం ఇలా కొద్దిగా చిన్న దోశల్ని మందంగా వేసుకోవాలి. సో దోశ వేసిన వెంటనే దోశ పైన హోల్స్ చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. ఇలా హోల్స్ వస్తే మనం పిండిని చక్కగా కరెక్ట్గా రెడీ చేసుకున్నామని అర్థం అనమాట. సో దోశ పైన ఇలా అంతా కూడా హోల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీని మీద 1 టీ స్పూన్ అంత నూనెను వేసుకొని ఈ దోశ ఒకవైపు చక్కగా కాలిన తర్వాత మళ్ళీ దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఒక 30 సెకండ్ల పాటు కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలను వేసుకొని, మీకు ఒకవేళ పిండి మిగిలిందనుకోండి ఆ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కూడా మీరు చక్కగా ఈ పిండితో దోశలు వేసుకోవచ్చు. సో నేను కూడా ఇక్కడ కావాల్సిన దోశలను వేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూసారా, దోశలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీకు దోశ చూస్తేనే అర్థమైపోతుంది కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఈ దోశల్ని మీకు నచ్చిన ఏ చట్నీతో అయినా సరే సర్వ్ చేసుకోండి. నేనైతే గట్టి పల్లీ చట్నీతో సర్వ్ చేశాను. నేను ఎక్కువగా ఇంట్లో ఈ పల్లీ చట్నీ రెసిపీని ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఆల్రెడీ ఈ చట్నీ రెసిపీ మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంటను కూడా నొక్కండి. Thanks for watching.
బియ్యం వేయలేదంటే ఎవ్వరూ నమ్మరు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ దోశను చక్కగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ, డయాబెటీస్తో బాధపడే వాళ్ళు కానీ చక్కగా హ్యాపీగా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి అరకప్పు మినపగుళ్ళని వేసుకోండి. నేను ఇక్కడ మెజరింగ్ కప్పుతో అరకప్పు మినపగుళ్ళని వేసుకున్నాను. మీరు ఇంట్లో ఉండే ఏదైనా ఒక గిన్నెను కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకుని దాంతో నేను చూపించబోయే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొలుచుకోండి. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసేసి ఫస్ట్ వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని వీటిని ఒక 3 గంటల సేపు నానపెట్టుకోండి. అంతకన్నా ఎక్కువసేపు నానపెట్టాల్సిన అవసరం లేదు.
3 గంటల తర్వాత మినప్పప్పు చూసారా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ ఈ మినప్పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా మినప్పప్పు బరకగా లేకుండా బాగా మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మీరు ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు రాగి పిండిని వేసుకోండి. మనకి సూపర్ మార్కెట్లో ప్యాకెట్స్లో దొరుకుతుంది కదా, ఆ రాగి పిండిని వేసుకుంటున్నాను నేను. మీరు చక్కగా మిల్లు పట్టించిన రాగి పిండి అయినా సరే వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. మీరు ఇక్కడ ఏ బ్రాండ్ గోధుమ పిండి అయినా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి 2 కప్పుల వరకు నీళ్ళని వేసుకోండి. ఇక్కడ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా తీసుకున్నారంటే మీకు కూడా దోశ నాకు వచ్చినట్లే పర్ఫెక్ట్గా వస్తుంది. నీళ్ళని వేసిన తర్వాత స్పూన్తో ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఈ రాగి పిండి అలాగే గోధుమ పిండి చక్కగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. చూసారా, గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి ఈ కన్సిస్టెన్సీలో వస్తుందన్నమాట. నీళ్లు కూడా కరెక్ట్గా నేను చెప్పిన కొలతనే తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ రాగి గోధుమ పిండిని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పిండిలోకి వేసేసుకొని ఈ రెండు పిండిలు కూడా బాగా కలిసేటట్లుగా చేత్తోనే కలుపుకోండి. చేత్తో కలుపుకున్నారనుకోండి రెండు పిండిలు కూడా చక్కగా కలుస్తాయి. అదేవిధంగా ఫర్మెంటేషన్ కూడా బాగా జరుగుతుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మీరు కావాలంటే ఈ పిండితో వెంటనే దోశలు వేసేసుకోవచ్చు. నేనైతే ఈ పిండిని ఒక 8 గంటల సేపు పులయబెట్టుకుంటున్నాను అనమాట. అంటే నేను ఈ విధంగా ముందు రోజు నైట్ రెడీ చేసేసి పెట్టుకున్నాను. తర్వాత రోజు చక్కగా దోశలు వేసుకోవచ్చు. మీరు కావాలంటే రుబ్బిన వెంటనే కూడా ఈ పిండితో దోశలు వేసుకోవచ్చు. సో ఈ రెండు పిండిలు కూడా ఇలా చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని ఒక 8 గంటల సేపు రూమ్ టెంపరేచర్లో పులయబెట్టుకోండి. 8 గంటల తర్వాత పిండి చూసారా ఎంత చక్కగా పొంగిందో. ఇలా పొంగితే దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, పిండిని పులయబెట్టుకునే టైం లేకపోయినా లేదంటే ఎక్కువ పిండి పులిసిపోతుందనే డౌట్ ఉన్నా కానీ అప్పటికప్పుడు కూడా దోశలు వేసుకోవచ్చు. అదేవిధంగా ఈ పిండిని మీరు సమ్మర్లో ప్రిపేర్ చేసుకుంటున్నట్లయితే ముందే ఈవినింగ్ ఒక 5 గంటల ఆ టైంలో గ్రైండ్ చేసేసుకొని ఒక 4 గంటల సేపు పిండిని పులయబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నైట్ అంతా అలా వదిలేశారనుకోండి, సమ్మర్ కదా, పిండి ఎక్కువ పులిసిపోయి దోశ మీకు కొంచెం పుల్లగా అనిపిస్తుంది. అందుకని సమ్మర్లో అయితే కొంచెం తక్కువ టైము ఈ పిండిని పులయబెట్టుకోవాలి. అదే వింటర్లో రైనీ సీజన్లో ప్రిపేర్ చేసుకునే వాళ్ళైతే ఓవర్ నైట్ ఈ పిండిని ఈ విధంగా వదిలేయచ్చు. నేనైతే ఈ వీడియోని వింటర్లో షూట్ చేశాను అనమాట, అందుకని ఓవర్ నైట్ వదిలేసాను. ఇలా కలుపుకున్న తర్వాత పిండిలోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని కలుపుకోండి. తర్వాత ఇందులోకి అవసరమైతే కొద్దిగా నీళ్ళను కూడా వేసేసుకొని పిండి కన్సిస్టెన్సీ చూసారా ఈ విధంగా ఉండేటట్లుగా, గరిటె జారుగా ఉండేటట్లుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం దోశల పెనాన్ని హై ఫ్లేమ్లో వేడి చేసుకోండి. ప్యాన్ బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని ప్యాన్ని ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత ఖచ్చితంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశని స్ప్రెడ్ చేసుకోండి. మీరు మంటని మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టారంటే మీకు దోశ అనేది పలచగా స్ప్రెడ్ అవ్వదనమాట.
అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్ప్రెడ్ చేసుకున్నారనుకోండి, మీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా ఈ దోశ స్ప్రెడ్ అవుతుంది. దోశ వేసుకున్న వెంటనే మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత దీని మీద కొద్దిగా నెయ్యిని వేసుకోండి. నెయ్యి అయితే హెల్దీ కదా, అందుకని నేను నెయ్యిని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నూనెని వేసుకొని కూడా ఈ దోశని కాల్చుకోవచ్చు. సో నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకున్న తర్వాత దోశ అంతా కూడా అట్లకాడతో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకున్నారనుకోండి దోశ మనకి చక్కగా క్రిస్పీగా కాలుతుంది అనమాట. సో దోశని మీడియం ఫ్లేమ్లోనే ఇలా చక్కగా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. దోశ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అస్సలు బియ్యం లేకుండా వేసిన దోశ అంటే ఎవరైనా నమ్ముతారా? టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన పిండితో మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసేసుకోండి. దోశలు మీకు కావాల్సినన్ని వేసుకున్న తర్వాత పిండి ఒకవేళ మిగిలితే ఈ పిండిని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే కూడా ఈ పిండితో మీరు చక్కగా దోశలు వేసుకోవచ్చు. సో చక్కగా ఈ విధంగా కావాల్సిన దోశలు వేసేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల చట్నీ రెసిపీస్ ఉన్నాయి. మీలో ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను మీకు ఒక దోశను చూపిస్తున్నాను, చూసారా ఎంత క్రిస్పీగా ఉందో. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
చూడగానే దోశ తినాలనిపిస్తుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బియ్యం లేకుండా కూడా ఇలా క్రిస్పీ దోశని చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఈ దోశ రెసిపీని ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఈ దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు కొర్రల్ని వేసుకోండి. ఇవి మీకు సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ ఎక్కడైనా సరే ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. ఈ కొర్రల్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్ళను పోసుకొని వీటిని ఒక 6 గంటల సేపు నానబెట్టుకోండి. మిల్లెట్స్ నానడానికి కొంచెం టైం ఎక్కువే పడుతుంది, కనీసం ఒక 6 గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక గిన్నెను తీసుకొని ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే కొర్రల్ని వేసుకున్నారో అదే కప్పుతోటి పావు కప్పు మినపగుళ్ళని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పుని, 1 టీ స్పూన్ దాకా మెంతుల్ని, అరకప్పు వరకు ఎర్రగా ఉండే అటుకులను వేసుకుంటున్నాను నేను. మీరు కావాలి అంటే తెల్లగా ఉండే అటుకులను కూడా వేసుకోవచ్చు. అయితే అటుకులు పలచగా ఉండేవి కాకుండా కొంచెం లావుగా మందంగా ఉంటాయి కదా, ఆ అటుకులను వేసుకోవాలి. వీటన్నింటినీ వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు వీటిని కూడా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసేసుకొని వీటిని కూడా ఈ కొర్రలతో పాటుగా సపరేట్గా ఒక 6 గంటల సేపు నానబెట్టుకోండి. సో నేను ఇక్కడ 6 గంటల సేపు పప్పులు నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను, చూసారా చక్కగా నానిపోయాయి కదా. అదేవిధంగా 6 గంటల సేపు నానబెట్టుకున్న కొర్రలు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి ముందుగా మనం నానబెట్టుకున్న ఈ పప్పుల్ని అన్నీ కూడా వేసేసుకొని
తగినన్ని నీళ్ళను పోసుకుంటూ ఈ పిండిని బాగా మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా పిండి మనకి బరకగా లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి 6 గంటల ముందు నానబెట్టుకున్న ఈ కొర్రలను కూడా వేసేసుకొని తగినన్ని నీళ్ళని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ కొర్రలను కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నా కానీ నో ప్రాబ్లం. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొర్రల పిండిని కూడా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిలో వేసేసుకొని ఈ రెండు పిండిలు కూడా బాగా కలిసేటట్లుగా చేత్తోనే కలుపుకోండి. గరిటతో కన్నా కానీ ఇలా చేత్తో కలుపుకున్నారంటే పిండి చక్కగా కలుస్తుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి మీద మూత పెట్టేసి ఈ పిండిని కనీసం ఒక 8 గంటల సేపు రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లో మాత్రమే పులియబెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా, పిండి చక్కగా పులుసుంటుంది అనమాట. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకొని అవసరమైతే కొద్దిగా నీళ్ళని కూడా వేసుకొని పిండిని చూసారా ఈ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోండి. సో మనకి దోశ వేసుకోవడం కోసం దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడానికి స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని బాగా వేడి చేసుకోండి. ప్యాన్ వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ప్యాన్ని క్లీన్ చేయండి. ఇలా చేస్తేనే మీకు దోశ అనేది క్రిస్పీగా వస్తుందన్నమాట. ప్యాన్ని ఇలా క్లీన్ చేసిన తర్వాత ఖచ్చితంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశని ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. మంటని హైలో కానీ మీడియంలో కానీ పెట్టారంటే దోశల పిండి గరిటకి అతుక్కొని వచ్చినట్లుగా వస్తుందన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని స్ప్రెడ్ చేసుకుంటే మనకి దోశ పల్చగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో దోశ చూసారా, ఇలా పల్చగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ దోశని అన్ని వైపులు కూడా చక్కగా తడేమీ లేకుండా కాలేటట్లుగా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. సో దోశ పైన తడి అంతా కూడా ఆరిపోయిన తర్వాత దీని మీద మీకు కావాలంటే కొద్దిగా వెల్లుల్లి కారాన్ని అలాగే 1 టీ స్పూన్ దాకా నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకొని ఇదంతా కూడా చక్కగా దోశకి ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. మీకు కారం కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, కారం వద్దు అనుకుంటే ప్లెయిన్ దోశలాగా కూడా వేసేసుకోవచ్చు. సో ఇలా అంతా కూడా చక్కగా దోశ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఎర్రగా వచ్చే విధంగా కాల్చుకోండి. సో ఇలా చక్కగా ఎర్రగా కాలిన ఈ దోశని మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసేసుకోండి. నాకైతే పర్సనల్గా దోశని ఇలా ఫోల్డ్ చేసుకుంటే చాలా ఇష్టము. చూసారా దోశ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దోశ చూడగానే తినాలనిపిస్తుంది కదా. అస్సలు బియ్యం అనేవే లేకుండా హెల్తీగా చాలా టేస్టీగా ఈ దోశను ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చూపించబోయే విధంగా ఈ బ్రేక్ఫాస్ట్ బ్యాటర్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే చక్కగా మీరు 4-5 రోజుల పాటు రకరకాల టిఫిన్లు చేసి పెట్టొచ్చు మీ ఇంట్లో వాళ్ళకి.
ఈ పిండితో మీరు చక్కగా ఇలా స్పాంజ్ లాగా ఉండే ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీగా దోశని వేసుకోవచ్చు. అలాగే ఊతప్పం, గుంత పొంగనాలు, పునుగులు, మీరు కావాలంటే ఇదే పిండితో bun dosa, masala dosa, egg dosa, onion dosa, set dosa, ఇలా చాలా రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా హెల్తీగా అండ్ టేస్టీగా. ఈ ఆల్ ఇన్ వన్ బ్రేక్ఫాస్ట్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 1.5 కప్పుల కొర్రల్ని వేసుకోండి. మీరు ఈ కొర్రల ప్లేస్లో కావాలంటే ఏ మిల్లెట్స్ అయినా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి 1.5 కప్పుల ఇడ్లీ బియ్యాన్ని వేసుకోండి. ఇలా ఇడ్లీ బియ్యాన్ని వేసుకోవడం వల్ల ఇడ్లీ మనకి చక్కగా మెత్తగా వస్తాయి. అదేవిధంగా దోశ వేసినప్పుడు దోశ చక్కగా క్రిస్పీగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి 1 కప్పు మినపగుళ్ళని, 1 కప్పు ఎర్ర అటుకులను వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే తెల్లగా ఉండే మీడియం సైజు అటుకులను కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోనే 1 టీ స్పూన్ దాకా మెంతులను కూడా వేసేసుకొని వీటన్నింటిని కూడా శుభ్రంగా 4-5 సార్లు కడగండి. శుభ్రంగా కడిగిన తర్వాత మాత్రమే ఇందులోకి నీళ్ళని పోసేసుకొని వీటిని ఒక 5 గంటల సేపు నానబెట్టుకోండి. మిల్లెట్స్ నానడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కనీసం ఒక 5 గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను 5 గంటల సేపు నానబెట్టుకున్నాను, చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండిని కొంచెం బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవడం వల్ల ఇడ్లీలు మనకి చక్కగా నార్మల్ ఇడ్లీ లాగా చాలా పర్ఫెక్ట్గా రవ్వ వేసినట్లుగా వస్తాయి. అదేవిధంగా దోశ వేసుకునేటప్పుడు చక్కగా క్రిస్పీగా వస్తుంది అనమాట. చూసారా, పిండిని ఈ కన్సిస్టెన్సీలో కొంచెం బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని మీ చేత్తోనే ఈ పిండిని కనీసం ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల పిండిలో చక్కగా ఎయిర్ ఏర్పడి పిండి చక్కగా ఫర్మెంట్ అవుతుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఒక 8 గంటల సేపు పులయబెట్టుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో పెట్టారంటే పిండి అస్సలు పొంగదనమాట. అందుకని రూమ్ టెంపరేచర్లో మాత్రమే పులయబెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా, పిండి ఎంత చక్కగా పొంగిందో చూసారా. ఇలా పొంగితే మీకు అన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పొంగిన పిండిని ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని కలుపుకోండి. సో ఉప్పుని వేసుకొని కలుపుకున్న తర్వాత మీకు పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ రోజు అయితే నేను ఈ పిండితో ఇడ్లీ అండ్ దోశను ప్రిపేర్ చేయబోతున్నాను. ఫస్ట్ ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికైతే పిండి కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా అలాగే మరీ పలుచగా లేకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇడ్లీ వండుకోవడం కోసం ఇడ్లీ కుక్కర్లోకి 2 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకొని మూత పెట్టేసి ఈ నీళ్ళని హై ఫ్లేమ్లో బాగా మరిగించుకోండి. నీళ్లు మరిగేలోపు ఇడ్లీ ప్లేట్లలో మీకు ఎన్ని ప్లేట్లు ఇడ్లీ కావాలనుకుంటున్నారో అన్ని ప్లేట్లలో ఇడ్లీలు పెట్టేసుకోండి. నేనైతే ఈరోజు ఒక ప్లేట్ ఇడ్లీ మాత్రమే ప్రిపేర్ చేయబోతున్నాను.
సో
ఇలా ఇడ్లీ పెట్టుకున్న తర్వాత ఇడ్లీ స్టాండ్లో ఈ ప్లేట్ని పెట్టేసుకొని నీళ్లు బాగా మరిగించుకుంటున్నాం కదా, ఈ నీళ్ళల్లో ఇడ్లీ స్టాండ్ని పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి, సరిపోతుంది. ఇడ్లీలు మరీ ఎక్కువసేపు ఉడికించినా కూడా మీకు గట్టిగా వచ్చేస్తాయి అనమాట. 10 నిమిషాల తర్వాత మూత తీసి మీ చేతిని ఒకసారి నీళ్ళతో తడి చేసుకొని చెక్ చేసుకొని మీ చేతికి పిండేమి అతుక్కోవట్లేదంటే ఇడ్లీ చక్కగా ఉడికిపోయినట్లే. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఇడ్లీ స్టాండ్ని తీసుకొచ్చి పక్కన పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఇడ్లీని అలా వదిలేసేయండి. వెంటనే వేడి వేడిగా ఉన్నప్పుడు ఇడ్లీ తీసేసారనుకోండి, ఇడ్లీ ప్లేట్లకి ఇడ్లీ అతక్కుపోయి మనకి ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. సో ఒక 2 నిమిషాల తర్వాత ఒక స్పూన్ని ఈ విధంగా నీళ్ళతో తడి చేసేసుకొని ఇడ్లీ ప్లేట్ల నుంచి ఇడ్లీలు తీసేసుకోండి. చూసారా ఇడ్లీ ఎంత చక్కగా వచ్చిందో. ఇక నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇడ్లీ ఇలా చక్కగా మనం ప్రెస్ చేస్తే మళ్ళీ దాని ప్లేస్కి అది వచ్చేసింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా స్పాంజీగా ఉంటుంది. అయితే ఈ ఇడ్లీని వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి, చల్లారిన తర్వాత అంత బాగోవన్నమాట. అందుకని వేడివేడిగా వండేసుకొని తినడానికి ట్రై చేయండి. సో మనకి ఇడ్లీ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇదే పిండితో క్రిస్పీగా దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని పెనాన్ని బాగా వేడి చేసుకోండి. పెనం వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో ప్యాన్ ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని సేమ్ మనం ఇడ్లీకి ప్రిపేర్ చేసుకున్న కన్సిస్టెన్సీతోనే పిండిని రెడీ చేసుకొని ఈ పిండిని చక్కగా ఈ విధంగా దోశలాగా వేసుకోండి. దోశ చూసారా ఎంత పలచగా స్ప్రెడ్ అవుతుందో, మనకి నార్మల్ దోశలాగే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా దోశ వేసుకున్న తర్వాత దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీనిపై నుంచి కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ వేసేసుకొని ఈ దోశని అన్ని వైపులు కూడా చక్కగా ఇలా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసేసుకోండి. దోశ చూసారా ఎంత క్రిస్పీగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ దోశని అలాగే ఇడ్లీని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. మన ఛానల్లో చాలా రకాల చట్నీ రెసిపీస్ ఉన్నాయి. మీలో ఎవరికైనా చట్నీ రెసిపీస్ కావాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మనకి స్పాంజీగా ఇడ్లీ రెడీ అయిపోయి అదేవిధంగా క్రిస్పీ క్రిస్పీగా దోశ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ నేను ఇదే పిండితో సెకండ్ డే వచ్చేసి ఊతప్పాన్ని అదేవిధంగా గుంత పొంగనాలను ప్రిపేర్ చేశాను.
ఊతప్పం ప్రిపేర్ చేసుకోవడం కోసం
ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, తురిమిన క్యారెట్ కొద్దిగా వేసుకుంటున్నాను నేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా కానీ నో ప్రాబ్లం. అదేవిధంగా సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని వీటన్నిటిని కూడా ఇలా కలిపేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఊతప్పం వేసుకోవడం కోసం దోశల పెనాన్ని వేడి చేసుకొని ఇలా ఒక చుక్క నూనెను వేసుకొని ఈ నూనెని ఉల్లిపాయతో ఈ విధంగా దోశల పెనాన్ని రబ్ చేయండి. ఇది ఐరన్ తవా కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నాను, మీరు కావాలంటే నాన్ స్టిక్ ప్యాన్ మీద కూడా వేసుకోవచ్చు. సో ఇలా ఉల్లిపాయతో ప్యాన్ రుద్దిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని మనం దోశలకి ఇడ్లీకి ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదే పిండితోటి ఈ విధంగా కొంచెం మందంగా సెట్ దోశలాగా వేసేసుకొని దీని మీద మనం ప్రిపేర్ చేసిన ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసేసి ఈ ఊతప్పానికి సైడ్స్న ఈ విధంగా కొంచెం నూనెను వేసేసుకొని ఈ ఊతప్పాన్ని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా కాల్చుకోండి. సో ఊతప్పం ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని రెండో వైపు కూడా కాల్చుకున్న ఈ ఊతప్పాన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. సేమ్ ఇదే విధంగా మీకు ఎన్ని ఊతప్పాలు కావాలన్నా కానీ ఈ బ్యాటర్తో వేసేసుకోవచ్చు. సో మనం చక్కగా ఇడ్లీ ప్రిపేర్ చేసేసుకున్నాం, దోశ ప్రిపేర్ చేసుకున్నాం, అదేవిధంగా ఊతప్పం కూడా ప్రిపేర్ చేసేసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు గుంత పొంగనాలు వేసుకోవడం కోసం కావాల్సినంత పిండిని తీసుకుని ఇందులోకి మనం ఊతప్పానికి ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమం ఉంది కదా, ఆ ఉల్లిపాయ మిశ్రమం మొత్తాన్ని కూడా ఇందులో వేసుకుంటున్నాను నేను. ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసేసి చక్కగా కలిపేసుకొని ఈ పిండితో మీరు చక్కగా మనం రెగ్యులర్గా గుంత పొంగనాలు ఎలా వేసుకుంటాం అదే విధంగా వేసేసుకోవడమే. గుంత పొంగనాల ప్యాన్ వేడైన తర్వాత కొద్ది కొద్దిగా నూనెను వేసుకొని నూనె వేడైన తర్వాత ఈ విధంగా మనం ప్రిపేర్ చేసిన పిండిని గుంత పొంగనాల ప్యాన్లో వేసేసుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో గుంత పొంగనాలను ఫ్రై చేసుకోండి. సో ఇవి ఒకవైపు చక్కగా కాలిన తర్వాత మీరు కావాలంటే మరి కొద్దిగా నూనెను వేసుకొని వీటిని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఇలా చక్కగా కాలేంత వరకు కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారా గుంత పొంగనాలు ఎంత చక్కగా వచ్చాయో, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో మనకి చక్కగా ఊతప్పం అదేవిధంగా గుంత పొంగనాలు రెడీ అయిపోయాయి. వీటిని కూడా నేను పల్లీ చట్నీతో అదేవిధంగా ధనియాల కారంతో సర్వ్ చేశాను. చాలా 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 టేస్టీగా ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు అదే రోజు ఈవినింగ్ పునుగులు కావాలని అడిగితే మా ఇంట్లో వాళ్ళు ఇదే పిండితో పునుగులను ప్రిపేర్ చేశాను. పునుగుల కోసం కావాల్సినంత పిండిని తీసుకొని ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని కలుపుకోండి. ఇందులో మనం ఎక్స్ట్రాగా సోడా కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది పలుచగా ఉంది కదా, మనం పునుగులు వేసుకోవాలంటే పిండి కొంచెం గట్టిగా ఉంటేనే పునుగులు పర్ఫెక్ట్గా వస్తాయి. దానికోసం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడం కోసం దీంట్లోకి కొద్ది కొద్దిగా గోధుమ పిండిని వేసుకుంటూ కలుపుకోండి. మీరు తీసుకున్న పిండి క్వాంటిటీకి తగ్గట్టుగా గోధుమ పిండిని చూసుకొని వేసుకోండి. సో మొత్తానికి పునుగులు వేసుకోవడానికి పిండి రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు పునుగులు ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని వేడి చేసుకోండి. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా పునుగులను వేసుకోండి. నూనె సరిగా కాగలేదు అంటే పునుగులు మీకు చక్కగా రావన్నమాట. అందుకని నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ పునుగులను వేసేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఎర్రగా కాలేంత వరకు ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. సో పునుగులు చూసారా, ఇలా చక్కగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ పునుగులను అయితే నేను టమాటా చట్నీతో సర్వ్ చేశాను. నిజంగా నమ్మరు కానీ ఇడ్లీ కానీ, దోశ కానీ, ఊతప్పం కానీ, గుంత పొంగనాలు కానీ, పునుగులు కానీ ఇవన్నీ కూడా రుచిలో నిజంగా ఒక్కదాన్ని మించి మరొకటి ఉన్నాయి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇదే పిండితో మీరు చక్కగా బన్ దోశలు వేసుకోవచ్చు, అలాగే మసాలా దోశ, ఎగ్ దోశ, ఆనియన్ దోశ, ఇలా మీకు నచ్చిన దోశలు ఏవైనా సరే వేసుకోవచ్చు. పన్నీర్ దోశ, మష్రూమ్ దోశ, ఇలా చాలా రకాల దోశలు వేసుకోవచ్చు, అది కూడా మిల్లెట్స్తో అనమాట. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈ దోశ ప్యాటర్న్ ప్రిపేర్ చేసుకొని చక్కగా మీరు 4-5 రోజుల పాటు మీ ఇంట్లో వాళ్ళు ఎలాంటి వెరైటీ దోశ అడిగినా కానీ ప్రిపేర్ చేసి పెట్టచ్చు. సో ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోరు కదా. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.